ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. పదో శ్లోకం. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్తి తేజస్తేజస్వినామహం. ఓ పార్థ, సర్వభూతాలలో బీజరూపంలో నేనే ఉన్నాను అని తెలుసుకో. అలాగే బుద్ధిమంతులలో ఉన్న బుద్ధి, ధీరులలో ఉన్న ధీరత్వము, ధైర్యము నేనే. పై శ్లోకంలో మాదిరి ఈ శ్లోకంలో కూడా కృష్ణుడు మరి కొన్ని గుణాల గురించి చెప్పారు. బుద్ధి గుణము బుద్ధిమంతులలో ఉంటుంది. తేజస్సు అనే గుణము ధీరులలో ఉంటుంది. బుద్ధి గుణం ఎక్కువగా ఉంటే బుద్ధిమంతుడు అని అంటారు. అలాగే ధీరత్వము, ధైర్యము, వీరత్వము, పరాక్రమము వీటన్నింటి వలన లభించే ఒక విధమైన తేజస్సు ఉంటే వారిని తేజస్వినులు అని అంటారు. కొంతమంది తేజస్విని అని పేరు పెట్టుకుంటారు, కానీ ఊసురోమంటుంటారు. తేజో రు తేజోగుణం ఉంటేనే వారు సార్థక నామధేయులు అవుతారు. తరువాత మొదటి పాదంలో మరొక ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నారు కృష్ణుడు. ఇప్పుడు ఇప్పటిదాకా పరమాత్మ నేను సర్వభూతాల్లో ఉన్నాను అని చెప్పారు. ఇప్పుడు బీజం మాం సర్వభూతానాం అంటే ఈ చరాచర సృష్టిలో ఉన్న సర్వభూతములకు మూల కారణమైన బీజమును నేనే అని అంటున్నారు. అంటే నా నుంచి ఈ అనంత విశ్వం ఆవిర్భవించింది అని అర్థం. ఒక్కసారి బిగ్ బ్యాంగ్ థియరీ గుర్తు చేసుకోండి. పరమాణు రూపంలో ఉన్న పదార్థం విస్ఫోటం చెంది ఈ అనంత విశ్వం ఆవిర్భవించింది అని నేటి శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ఈ రెండింటికి సరిపోయింది. విష్ణువు బొడ్డులో నుంచి పద్మము అంటే విశ్వం ఆవిర్భవించింది.
ఆ పద్మంలో నుండి బ్రహ్మ ఆవిర్భవించారు. అంటే సృష్టి మొదలైంది అంటే ఈ సృష్టికి మూలం పరమాత్మ. అదే బీజం మాం సర్వభూతానాం అనే పదాలకు అర్థం. అంతేకాని సముద్రము, ఆదిశేషుడు, దాని మీద విష్ణువు, ఆయన బొడ్డు, అందులో నుంచి తామరకాడ, దానితో దానికో పువ్వు, అందులో బ్రహ్మ, ఇలా సగుణాకారంగా చూస్తే ఏమీ అర్థం కాదు. దాని లోపల ఉన్న అర్థం గ్రహించటానికే ప్రయత్నం చెయ్యాలి. ఇక్కడ మనం ఒక విషయం గురించి చెప్పుకోవాలి. కారణాలు రెండు ఉంటాయి. ఒకటి అనాది కారణం, మూల కారణం, అదే పరమాత్మ. అంటే ఏవీ లేనప్పుడు ఎవరు ఉన్నా ఉన్నాడో వాడే మూల కారణం. నిమిత్త కారణం అంటే తాత్కాలిక కారణం. ఒక విత్తనం వేస్తే చెట్టు మొలిచింది. పురుషుడి వీర్యం స్త్రీ శోణితంలో కలిసి మానవుడు జన్మించాడు. అలాగే పశువులు, పక్షులు మొదలైనవి పుడుతున్నాయి. ఇది మనకు కనపడే కారణం. అసలు మూల కారణం ఒక్కటే. నిర్వికారుడు, నిర్గుణుడు, నిరాకారుడు అయిన పరమాత్మ. దీనిని తెలుసుకోవటమే జ్ఞానము. అందరూ ఆ పరమాత్మలో నుంచి ఉద్భవించినప్పుడు వాడు ఎక్కువ వీడు తక్కువ అనే భేదం ఉండకూడదు. అంతా సమానమే. ఎక్కువ కులం, తక్కువ కులం, ధనిక పేద అనే భేదాన్ని మనం మర్చిపోవాలి. ఎందుకంటే అందరికీ బీజం ఆ పరమాత్మే. మామిడి విత్తనం వేస్తే మామిడి పండు వస్తుంది. అలాగే ఆ పరమాత్మ బీజం నుంచి పరమాత్మ స్వరూపులే ఉద్భవిస్తారు. మనం అందరం పరమాత్మ స్వరూపులమే కదా. ఈ ఎక్కువ తక్కువలు మనం కల్పించుకున్నవి. కేవలం మనలో ఉన్న తెలియనితనం అంటే అవిద్య. అవిద్య వలన ఏర్పడ్డాయి. శాస్త్రజ్ఞానంలో అవిద్యను తొలగించుకోవాలి. ఇదే ప్రాక్టికల్ జ్ఞానం, విజ్ఞానము. ఈ విషయాన్ని అందరిలోనూ కలిగించాలి. ఎప్పుడైతే ఎక్కువ కులం వాడు, తక్కువ కులం వాడు, ధనవంతుడు, దరిద్రుడు, దీనుడు, వీళ్ళందరూ తన యొక్క మూలము అంటే పరమాత్మ, తాను పరమాత్మ అంశ అని తెలుసుకుంటాడో అప్పుడు ధైర్యంగా బతకగలడు.
మనం ఇతర మతములలో చెప్పినట్టు పాపులం కాదు, భగవంతుని అంశలో నుంచి పుట్టాము అన్న గొప్ప తత్వం అలవరుచుకోవాలి. మహాసముద్రంలో చిన్న చిన్న అలలు ఉవ్వెత్తున ఆ అల్లంత ఎత్తున ఎగిసిపడే అలలు వస్తుంటాయి. చిన్న అలలకు పెద్ద అలలకు బీజం అంటే మూలం సముద్రమే కదా. ఈ రోజుల్లో ఎక్కువగా మానవులు డిప్రెషన్లో ఉంటున్నారు. ప్రతి చిన్న విషయానికి కూడా మానసికంగా కుంగిపోతున్నారు, బలహీనులవుతున్నారు. పైగా కులాల మధ్య, ధనిక పేదల మధ్య అంతరాలు మానవుని కుంగదీస్తున్నాయి. నేనెందుకు ఇలా పుట్టాను, నా బతుకు ఇలా ఎందుకు అయింది అనే కుంగుబాటుకు లోనవుతున్నారు. ఇలాంటి పరిస్థితులలో ఇటువంటి బోధనలు మానవులలో ఉత్తేజాన్ని కలుగజేస్తాయి. నేను పరమాత్మ అంశలో పుట్టాను, నేను గొప్పవాడినే అనే భావన వారిని ఆ కుంగుబాటు నుంచి విముక్తిని కలిగిస్తుంది, మంచి మార్గంలో నడిపిస్తుంది. ఇంకా బుద్ధిమంతులలో బుద్ధిని నేనే, ధీరులలో ధీరత్వమును తేజస్సును నేనే. అంటే పరమాత్మ మన మనందరిలో ఉన్న అన్ని లక్షణములలో వ్యాపించి ఉన్నాడు. ఆ లక్షణములను చక్కగా అలవరుచుకోవటమే మన కర్తవ్యం. బుద్ధి, శ్రద్ధ, విద్య, జ్ఞానము మనం అలవరుచుకుంటే భగవంతుడు ఆయా లక్షణములలో ప్రవేశించి మనకు ప్రతి ప్రయత్నంలో విజయం కలుగజేస్తాడు. మరి కేవలం మంచి లక్షణాలలో పరమాత్మ ఉంటాడా, చెడ్డ లక్షణాల్లో ఉండడా అంటే అంతటా ఉంటాడు అనే జవాబు వస్తుంది. మానవులో మంచి చెడు రెండూ కలిసి ఉంటాయి. మంచి లేకపోవడమే చెడు, వెలుగు లేకపోవటమే చీకటి. వెలుగును అడ్డుకుంటే చీకటి. మనలో స్వతహాగా మంచి మానవత్వం ఉన్నాయి, అవి లేకపోవటమే చెడ్డ గుణము, అమానవత్వము. మరి ఇక్కడ కేవలం మంచి గురించే ఎందుకు చెప్పారంటే, మానవులు చెడుకు సులభంగా ఆకర్షితులు అవుతారు. చెడ్డ గుణములలో కూడా నేనే ఉన్నాను అని చెబితే మానవులు అవే అలవరుచుకుని చెడ్డవాళ్ళు అయ్యే ప్రమాదం ఉంది. అందుకనే కేవలం మంచి లక్షణాల గురించే చెప్పారు. కాబట్టి మనలో ఉన్న అన్ని లక్షణాలలో, గుణాలలో, ప్రవర్తనలో అన్నింటిలో కూడా పరమాత్మ ఉన్నాడు. పరమాత్మ సర్వాంతర్యామి అని చెప్పటానికే ఇన్ని ఉదాహరణలు చెప్పారు భగవానుడు. కాబట్టి ఎదుటివాడిలో ఐశ్వర్యం, బుద్ధిబలం, విద్య ఉన్నాయని అసూయపడకుండా ఆ గుణాలు పరమాత్మ స్వరూపాలు అని భావిస్తే వాడిలో ఉన్న ఐశ్వర్యానికి, బుద్ధికి, విద్యకు మనం నమస్కరిస్తాము. ఈ జ్ఞానం లేకపోతే అసూయ, ద్వేషము ప్రబలుతాయి. కాబట్టి అందరిలోనూ, వారి గుణములలోనూ, వారి బల పరాక్రములలోనూ పరమాత్మ శక్తి అంతర్లీనంగా ఉంది అని తెలుసుకోవాలి. హరే కృష్ణ.